జూలపల్లి మండల కేంద్రంలో మరి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా సమావేశం యొక్క ఉద్దేశం ఏమనగా, జూలపల్లి మండలానికి గతంలో డబుల్ రోడ్ కోసం పాదయాత్ర, ఆమరణ నిరాహార దీక్షను మరి మండల ప్రజల భాగస్వామ్యంతో చేసి మరి డబుల్ రోడ్ను సాధించుకోవడం జరిగింది. మరి ఇది డబుల్ రోడ్ను సాధించుకోవడమే కాకుండా భవిష్యత్తులో మరి మన జూలపల్లి మండలం అద్భుతమైన అభివృద్ధి సాధించాలంటే ఇంకా మనం కొన్ని ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి దానికి కార్యాచరణ ఒక ప్రణాళిక పద్ధతితోటి వెళ్ళినప్పుడే అవి సాధ్యమవుతాయి అని చెప్పేసి ఆలోచనతోటి మరి ఈరోజు డబుల్ రోడే కాకుండా డబుల్ రోడ్డు తర్వాత కూడా దీన్ని స్టేట్ హైవేగా గుర్తించేలాగా మరి ప్రభుత్వానికి ఒక వినతించేలాగా మరి జూలపల్లి మండల ప్రజల భాగస్వామ్యంతో ఒక జూలపల్లి స్టేట్ హైవే సాధన కమిటీని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో సంతకాల సేకరణతో కూడిన గౌరవ ముఖ్యమంత్రి వారి గారికి లేఖ ద్వారా మరి ఈ మండల అభివృద్ధికి ఈ స్టేట్ హైవే ఎట్లా దోహదపడుతుందో వివరిస్తూ ఆ లేఖను సమర్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ సాధన కమిటీ ఆధ్వర్యంలో చేపట్టాలనే ఉద్దేశంతో 16 తారీఖు 6వ నెల 2024 ఆదివారం రోజున ఉదయం 12 గంటలకు మరి ఇది జూలపల్లి మండల కేంద్రంలోనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి జూలపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ పార్టీలకు అతీతంగా మరి స్వచ్ఛందంగా ఈ కమిటీలో భాగస్వామ్యమై మరి రేపు జరగబోయేటువంటి సంతకాల సేకరణలో భాగస్థులై మరి మండల అభివృద్ధికి దోహదం చేయాలని చెప్పేసి మరి మండల ప్రజలను నేను కోరుతున్నా ఉన్నాను. అలాగే మరి మనకు కొంత డబుల్ రోడ్డు విషయం కొంత నత్తనడక అనేది నడుస్తుందనేది ఈ మండల ప్రజలందరికీ తెలుసు. కానీ కాంట్రాక్టర్లకు మరి ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే గ్రాంట్లను శాంక్షన్ చేసి వాళ్ళకు నిధులు అందించినట్టు అయ్యేదుంటే తొందరగా ఈ డబుల్ రోడ్డు పూర్తి చేస్తారనే అనిపిస్తుంది. కాబట్టి మరి ప్రభుత్వం గుర్తించి మరి అట్టి గుత్తేదారులకు వెంటనే గ్రాంట్లను శాంక్షన్ చేయవలసిందిగా మరి పత్రికా సమావేశం ద్వారా నేను కోరుతా ఉన్నాను. మరి ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మరి మండల ప్రజలు హాజరై మరి కమిటీలో భాగస్వామ్యమై రేపు స్టేట్ హైవేకు జరిగేటువంటి మరి ఉద్యమానికి ఊపిరి ఊదాల్సిందిగా మరి కోరుతా ఉన్నాను. ఏది సాధించుకోవాలన్నా కూడా మన ఉద్యమాల పోరాటాల ద్వారానే మనం సాధించుకున్నాం. మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది కూడా నిరంతర పోరాటం ద్వారానే మనం సాధించుకున్నామని చెప్పేసి మీ అందరికి తెలియపరుస్తూ మరి నాతోటి పాల్గొన్నటువంటి మరి మండల ప్రజలకు మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.